అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఒక వీడియో అన్నమాట. జుట్టుకు కలర్ వేసుకున్నప్పుడు ఎన్నిసార్లు వేసినా ఆ హెయిరు మళ్ళీ మళ్ళీ తెల్లగైతుంది. దీనికి పర్మనెంట్ పరిష్కారం ఏమన్నా ఉంటుందా అని కామెంట్లో అడిగిరండి. ఒక్కటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎన్ని చెప్పినా కూడా మీరు పర్మనెంట్గా వైట్ హెయిర్ అనేది నల్లగా అవుతుంది అనే విషయం మాత్రం మర్చిపోండి. మళ్ళీ మళ్ళీ అండర్లైన్ చేసి చెప్తున్నా, దాని లైఫ్ అనేది అయిపోయింది. మన వయసు మళ్ళిన తర్వాత ముసలితనం ఏ విధంగా వస్తుందో మన జుట్టుకు కూడా దాని లైఫ్ అయిపోయినాక వైట్ కలర్ అనేది వచ్చేసింది. మనకు వచ్చేసినప్పుడు ఏం చేయాలంటే దాన్ని ఎంతవరకు ట్రీట్మెంట్ లాగా చేసుకుంటూ మన హెయిర్లో కలిసిపోయే విధంగా చేసుకోవాలి తప్ప దానికి పర్మనెంట్గా అనేది అయితే ఉండదు. వేస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది. దాని టైం అనేది ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజుల వరకు వేయంగానే అది పోతూనే ఉంటుంది, మళ్ళీ యథావిధిగా వస్తూనే ఉంటుంది. కానీ పర్మనెంట్గా అనేది ఉండదు. ఒకవేళ మీరు పర్మనెంట్గా కలర్ వేసుకోవాలి అనుకున్నారనుకోండి, అట్లా కలర్ వేసుకున్నా కూడా అది స్థిరంగా అయితే మాత్రం ఉండదని నేను చెప్తున్నా. ఎందుకంటే దానికి దేనికైనా కూడా కొంత లైఫ్ టైం అనేది ఉంటుంది, కొంతకాలం ఉంటుంది. మీరు ఒకసారి వేసుకున్నాం కదా ఇక ఎప్పటికీ పోదంటే నా దగ్గరికి చాలామంది వచ్చారు అట్లాంటి వాళ్ళు. అట్లా వేసుకున్న తర్వాత జుట్టు అంతా గుబురు గుబురుగా అయ్యి పిచ్చి పిచ్చిగా అయిపోయి అసలు ఆ జుట్టు అందం అనేది లేకుండా అనవసరంగా మేము ఈ స్టెప్ వేసినాము, మామూలుగా మేము డై అన్న వేసుకోమైతే, బ్లాక్ హెన్నా అన్న వేసుకోమైతే, ఉన్న జుట్టును అనవసరంగా కొబ్బరి పీసులాగా తయారు చేసుకొని అంటే జుట్టుని మొత్తం అందం లేకుండా అసలు చేతికి రాకుండా చేసుకున్నాం. మేము చాలా పొరపాటు చేసినామని చాలామంది బాధపడుతున్నారు నా దగ్గరకు వచ్చి. మీరు అట్లా కాకండి, ఒక్కటే గుర్తుపెట్టుకోండి, వేసిన తర్వాత కొంతకాలం వరకే మళ్ళీ ఆ కలర్ అనేది మనం ఏ కలర్ వేసినా కూడా, రెడ్ హెన్నా వేసినా రెడ్ కలర్ వేసినా కలరింగ్ అనేది రకరకాల కలర్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, ఏ వేసినా కూడా వాటికి కొంత టైం అయిపోయిన తర్వాత వాటంతట అవే అయిపోతుంది అనమాట. అంటే ఇంక మనకు మళ్ళీ పూర్వం ఎట్లా ఉందో అదే మాదిరిగా వస్తుంది. కాబట్టి మీరు పర్మనెంట్ అనేది మర్చిపోండి. మనకు ఒకసారి చేంజ్ అయిందంటే మనకైతేనే ఉంటుంది, వేస్తూనే ఉండాలి. ఇది పరిష్కారం ఎప్పుడు దొరుకుతుంది అంటే మనం ముందు నుంచే తీరా అంతా అయిపోయిన తర్వాత మొత్తుకుంటే మనకేం రాదు. ముందు నుంచే మనం కొంచెం కేర్ తీసుకొని కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చేసుకున్నామంటే మనకి ఎప్పటి వరకైనా చాలా కాలం వరకు నల్లగా ఉంటుంది అనమాట. వెంట్రుకలు అనేది తెల్లగా కావు. తెల్లగైనా మారడం మాత్రం చాలా టైం పడుతుంది. అయినా సరే అవి మారుతాయి అనేది మాత్రం మనమైతే నమ్మడం అయితే వద్దని నేనంట. కొత్తవి రాకుండా చూసుకోండి, మీరు ఉన్న వాటి గురించి బాధపడకండి. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే ఇక్కడ ఒక వైట్ హెయిర్ ఉందని లాగి పడేస్తారు, అక్కడ ఒక వైట్ హెయిర్ ఉందని లాగి పడేస్తారు. అట్లా వైట్ హెయిర్లన్నీ లాగి పడేసి లాస్ట్ జుట్టు లేకుండా అయితే చేసుకోలేరు కదా. ఎందుకంటే మనకు వయసుతో పాటు ఒక్కొక్క హెయిర్ ఒక్కొక్క హెయిర్ చేంజ్ అయికుంటూ పోద్ది. ఒక్కటి వచ్చిందంటే లాగేయంగానే ఇంకా మళ్ళీ ఉండదు మాకు అని అనుకోకండి. మళ్ళీ అది రీగ్రోత్ అయినప్పుడు మళ్ళీ అది వైట్గానే వస్తుంది. అంటే దాని లైఫ్ అనేది అయిపోయింది కాబట్టి మనకు అట్లనే స్టార్ట్ అవుతుంది, అట్లనే ఉంటుంది. కాబట్టి మీరు దాన్ని లాగేయడం కానీ తెంపేయడం కానీ చేయకండి. ఒక్కొక్కరు ఏంటంటే ఒకటి తీస్తే 4 వస్తాయంట వెంట్రుకలు. తీయకు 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 కొంతమంది చెప్తున్నా అండి, నేను అందరిది కాదు, ఒక్కొక్కరి అభిప్రాయాలు చెప్తున్నా. అవన్నీ మీ అపోహ. కొంత ఏజ్ వచ్చిన తర్వాత మనకు శరీర ధర్మం అనేది ఉంటుంది, అది మాత్రం పక్కా చెప్తా. కొంతమందికి ఏంటంటే పోషకాహార లోపం కానీ, జన్యుపరమైన లోపం కానీ, ఇంకేమైనా లోపాలు ఉంటే గనక మనకు అట్లా వైట్ హెయిర్ అనేది తొందరగా వస్తుంది. కొంతమందికి 60 ఏళ్ళైనా తెల్లగా కాలేదు, మాకు 30 ఏళ్ళు కూడా లేవు, మేము అప్పుడే తెల్లగా అయిపోయినాయి మా ఎంట్రుకలని మాకు బాధ అవుతుందంటే వాళ్ళ జెనెటిక్ వాళ్ళ అదే అనమాట. వాళ్ళ పూర్వం వాళ్ళు, వాళ్ళ పెద్దవాళ్ళు వాళ్ళందరికీ ఆ రకంగా ఉంది కాబట్టి తొందరగా నల్లగా కాలేదు, తెల్లగా కాలేదు వాళ్ళకి. మీకు తొందరగా అంటే మీ వాళ్ళకి ఎవరికైనా తొందరగా తెల్లెంట్రుకలు వచ్చే అది ఉందేమో చూసుకోండి. మీ ఫ్యామిలీలో ఎవరికన్నా చిన్న వయసులో వచ్చిందేమో చూసుకోండి. అట్లా ఉంటే కూడా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. అదొకటి చూసుకొని మీరు అట్లాంటిది ఏది లేకుంటే, ఒకవేళ ఇప్పటికైనా సరే మీకు ఆల్రెడీ జరుగుతుంది, ఆల్రెడీ వచ్చి ఉంది కాబట్టి మీ పిల్లలకైనా కూడా మీరు ఫ్యూచర్లో ఇట్లా జరగకుండా చూసుకోవాలి. ప్రతిరోజు ఆయిల్ మసాజ్ అనేది వీక్లీ 2 టైమ్స్ అన్నా పెట్టండి కనీసం. రోజు పెట్టకపోయినా కూడా పిల్లలు ఇబ్బంది పడతారు అనుకున్నా వీక్లీ 2 టైమ్స్ పెట్టి మంచి గోరువెచ్చటి నీళ్ళతోటి హెడ్ బాత్ చేయండి. రూట్స్కి పెట్టండి ఆయిల్ మసాజ్ అనేది. ఆయిల్ అనేది ఏది వాడాలి అంటే ఆముదం కానీ, కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ, ఈ 3 నూనెలలో ఏది వాడుకున్నా ఏం లేదు. ఇప్పుడు మందార తైలం అని ఇంకా రకరకాల తైలాలు మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు కదా. మన ఇంట్లో కూడా అన్ని రకాల ఆయిల్స్ తయారు చేసుకోవచ్చు. అన్ని రకాల వీడియోలు నేను మీకు వీడియో చేసి పెట్టిన ప్రతి ఒక్క ఆయిల్ ఏ రకంగా చేసుకున్నా కూడా చేసుకోవచ్చు అనమాట. అట్లా జుట్టుకు సంబంధించిన అన్నీ వేసుకొని కూడా ఆయిల్ మంచిగా మసలు పెట్టుకొని ఒక డబ్బాలో పోసుకొని అలాంటి వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చూసుకోండి. చేసుకొని మంచిగా పిల్లలకు మాత్రం బాగా అప్లై చేయండి. ఆయిల్ ఎంత అప్లై చేస్తే మన పిల్లల హెయిర్ అనేది అంత మంచిగా ఉంటుంది, అంత హెల్తీగా ఉంటుంది. పొడవు ఉండి ఇంత పెద్దగా ఉంటేనే జుట్టు ఆరోగ్యంగా ఉన్నట్టు కాదు, మన స్ట్రక్చర్కు సెట్ అయ్యి మనకి ఎంతవరకు ఉండాలనో అంతవరకు నీట్గా, షైనింగ్గా, హెల్తీగా ఉంటే చాలు. అది గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకొని మనసులో పెట్టుకొని మీరు మీ పిల్లల కన్నా జరగకుండా చూసుకోండి. ఇట్లా చిన్న చిన్న చిట్కాలు పాటించుకుంటూ మీరు చేస్తూ పోతుంటే కొత్తగా వచ్చే తెల్ల వెంట్రుకలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. మీరు ఇదొక్కటి ఫాలో అవ్వండి. కొత్తగా వచ్చిన తెల్ల వెంట్రుకలను కూడా తగ్గించుకోవడానికి ట్రై చేయండి. పాతవి మాత్రం నేను 100% పోతాయి అని చెప్పను. వాటికి కలర్ వేసుకుంటూ మీరు ఇలా ట్రీట్మెంట్ చేసుకుంటూ పోతుంటే కొత్తవి తొందరగా వచ్చే అవకాశం లేకుండా అవుతుంది కాబట్టి మీకు అక్కడితోటే సరిపోతుంది అనమాట. అర్థమైంది కదండి? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం బెల్ బటన్ నొక్కడం అస్సలు మర్చిపోకండి.
అట్లయితేనే మన వీడియోస్ అన్నీ అందరికీ అందుతాయండి. మీరు నన్ను ఇంతగా ఆదరిస్తున్నారండి, ఇంకా ఇంకా మీ ఆదరణ కావాలి. మీ ఫ్యామిలీలో ఒక మెంబర్గా నేనున్నాను అనుకోండి, అందరికీ అన్ని సలహాలు ఇస్తూ పోతూ ఉంటాను. మీ అందరూ మీ ఆదరాభిమానాలు ఇంకా చూపిస్తారని ఆశిస్తూ thank you, thank you very much.